పిల్లలు, ఇవాళ మంచి కథ విందాం. అదే శ్రీ మహావిష్ణువు ఆశీర్వచనంతో ఉత్తరాన తారగా వెలిసినటువంటి ధ్రువుడి యొక్క చరిత్ర. కార్యసిద్ధికి భక్తికి గొప్పగా చెప్పుకునే చరిత్ర కలిగినటువంటి ధ్రువుడి యొక్క కథ మనం ఇప్పుడు విందాం. స్వయంభువ మనువు యొక్క కుమారుడు ఉత్తానపాదుడు. అతనికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు సునీతి, రెండవ భార్య పేరు సురుచి. వారికి ఇద్దరు కుమారులు. మొదటి భార్య కుమారుడు పేరు ధ్రువుడు, రెండవ భార్య కుమారుడు పేరు ఉత్తముడు. ఈ పిల్లలిద్దరూ ఆడుకుంటూ తండ్రి ఒడిలోకి వెళ్ళి కూర్చోవాలని అనుకుంటారు. ముందుగా రెండవ భార్య అయినటువంటి సురుచి కుమారుడు ఉత్తముడు తండ్రి ఒడిలో కూర్చుంటాడు. మొదటి భార్య కుమారుడైనటువంటి ధ్రువుడు కూడా వెళ్ళి కూర్చోవాలనుకుంటాడు, సరదా పడతాడు. ధ్రువుడు కూడా వెళ్ళి కూర్చునబోతే రెండో భార్య సురుచి వచ్చి ఆ పిల్లాన్ని లాగేస్తుంది. తండ్రి ఒడిలో కూర్చోద్దని చెప్తుంది. ఎందుకు అని అడిగితే, నువ్వు నా కుమారుడిగా పుట్టలేదు, నా కుమారుడిగా పుడితేనే నీకు నీ తండ్రి ఒడిలో కూర్చునే అర్హత కలుగుతుంది అంటుంది. అప్పుడు ఏం చేయాలి అని అడిగితే శ్రీ మహావిష్ణువుని అడుగని చెప్తుంది. ధ్రువుడు చిన్నపుచ్చుకుని తల్లి సునీత దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని చెప్తాడు. సునీత కూడా బాధపడుతూ తన సవతి తల్లి చెప్పింది నిజమని చెప్తుంది. అంటే తన ఈ సమస్యకు పరిష్కారం కావాలి అంటే శ్రీ మహావిష్ణువుని ధ్యానించాలి అని తల్లి కూడా చెప్తుంది. ఈ మాటల్ని సీరియస్గా తీసుకున్నటువంటి ధ్రువుడు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయటానికి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. తల్లి బాధపడుతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉండగా మధ్యలో నారద మహర్షి ఎదురుపడతాడు. ధ్రువుణ్ణి చూసి ఎక్కడికి వెడుతున్నావు అని అడిగితే తన సమస్యని చెప్తాడు. తనకు జరిగిన పరాభవం గురించి, తన తల్లి సునీతి శ్రీహరిని ధ్యానిస్తే ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుందని చెప్పిన విషయాన్ని కూడా నారదుడికి చెప్తాడు. అప్పుడు నారదుడు శ్రీహరి యొక్క భక్తిని పొందటానికి కొన్ని శ్లోకాలను ఉపదేశించి కొన్ని మార్గాలను కూడా ఉపదేశిస్తాడు. ఆ ప్రకారంగా ధ్రువుడు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు ప్రారంభిస్తాడు. మొదట్లో ఒక వెలగపండు లేదా ఒక రే రేగిపండు తింటూ కాలాన్ని గడిపేవాడు. తర్వాత కేవలం మంచినీరు మాత్రమే తాగుతూ కాలాన్ని గడుపుతూ ఆహారం, నిద్ర, నీరు మాని శ్రీ మహావిష్ణువు కోసం బాలుడైనటువంటి ధ్రువుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సును చూసి దేవతలందరూ కూడా అల్లకల్లోలమైపోయారు. బ్రహ్మాండమంతా కూడా, లోకాలన్నీ కూడా అల్లకల్లోలమైపోయాయి. అప్పుడు దేవతలందరూ శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి ధ్రువుడి యొక్క తపస్సును గురించి చెప్పి శ్రీ మహావిష్ణువుని ధ్రువునికి ప్రత్యక్షం అవ్వమని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరేనని ధ్రువుడికి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమవగానే అనేక రకాలైన శ్లోకాలతో శ్రీ మహావిష్ణువుని ధ్రువుడు స్తుతిస్తాడు. తనకు ఏం వరం కావాలో కోరుకోమని అడిగినప్పుడు ధ్రువుడు చెప్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ధ్రువునికి ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనంతో ధ్రువస్థితిని, ధ్రువక్షితిని కలిగిస్తానని చెప్పి నక్షత్రంగా ఉత్తరాన వెలుగొందమని ఆశీర్వదిస్తాడు. అది చిరకాలం ఉత్తరాన మెరుస్తూ ఉండే ధ్రువ నక్షత్రం. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు నక్షత్రంగా మారే ముందు కొన్ని రోజులు రాజ్యపాలన చేయమని చెప్తాడు. మహావిష్ణువు మాటను మన్నించిన ధ్రువుడు తిరిగి ఇంటికి బయలుదేరి వస్తాడు. ధ్రువుడు వచ్చినందుకు ఉత్తానపాదుడు, ఆయన ఆమె తల్లి ఎంతో సంతోషిస్తారు. ధ్రువుడు కొంతకాలం పాటు రాజ్యపాలన చేస్తాడు. ప్రజలందరూ కూడా చాలా సుఖంగా సుభిక్షంగా ఉంటారు. యజ్ఞయాగాదులు చేస్తాడు. ఆ తర్వాత రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగించి అడవులలో తపస్సు కోసం వెళ్ళిపోతాడు. అలా తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకసారి నారాయణ సేవకులు వచ్చి విమానాన్ని ఎక్కమని చెప్తారు. ఆయన సంతోషంగా స్వర్గానికి వెళ్ళటానికి విమానం ఎక్కుతాడు. మధ్యలో స్వర్గస్థురాలైనటువంటి తన తల్లిని చూపించమని అడుగుతాడు. వారు అలాగే సునీతిని ధ్రువుడికి దర్శింపజేస్తారు. ఆయన ఎంతో సంతోషంతో వారితో వెడ వెళ్ళిపోయి ధ్రువ నక్షత్రంగా ఈనాటికి ఆకాశంలో ఉత్తరం వైపు విరాజిల్లుతున్నాడు. కార్యదీక్షకు, భక్తికి ధ్రువుణ్ణి మనం ఉదాహరణగా చెప్పుకుంటాం. పిల్లలందరికీ ఈ కథను కార్యదీక్ష, ఏ పనైనా చేయాలి అంటే, ఏదైనా సాధించాలి అంటే ధ్రువుడిని ఉదాహరణగా తీసుకోమని మనం పెద్దవాళ్ళు అందరం కూడా ఈ ధ్రువుని యొక్క కథను చెప్తూ ఉంటాం. రేపు మరో కథతో కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.